గాజా దక్షిణ ప్రాంతంలో మంగళవారం తెల్లవారుజామున జరిగిన దాడుల్లో ఒకే కుటుంబానికి చెందిన 5గురు మరణించారు. వారిలో 3 పిల్లలున్నారు. మృతదేహాలను ఖాన్ యూనిస్లోని నాజర్ ఆసుపత్రికి తరలించారు. మరోవైపు హమాస్ చెరలో బందీగా ఉన్న తమ పౌరుడిని మంగళవారం విడిపించినట్లు ఇజ్రాయెల్ వెల్లడించింది. దక్షిణ గాజాలోని సొరంగం నుంచి ఖైద్ ఫర్హాన్ అల్కదీని అనేటువంటి 52 ఏళ్ల వ్యక్తిని కాపాడామని సైన్యం తెలిపింది. ప్రస్తుతం పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య యుద్ధం 11వ నెలకు చేరింది. ప్రస్తుతానికి యుద్ధానికి తెరపడే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. ఇదిలా ఉండగా 52 ఏళ్ల ఖైద్ ఫర్హాన్ను గత ఏడాది అక్టోబర్ 7వ తేదీన హమాస్ మిలిటెంట్లు దాడి చేసి తమ వెంట తీసుకువెళ్లారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి మాత్రం స్థిరంగా ఉందని, వైద్య పరీక్షలకు ఆసుపత్రికి తరలించామని ఇజ్రాయెల్ మిలిటరీ ఓ ప్రకటనలో పేర్కొంది. ఇక ఫర్హాన్ విషయానికి వస్తే రాహత్ అనేటువంటి అరబ్ టౌన్కు చెందినవాడు. అయితే దక్షిణ ఇజ్రాయెల్లోని ఒక గోడౌన్లో తనను గార్డుగా పనిచేస్తున్నాడు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ రక్షణ మంత్రి మాత్రం ఏ చిన్న అవకాశం లభించినా బందీలను విడిపిస్తామని చెప్పారు. ప్రస్తుతం హమాస్ చేతిలో సుమారు 110 మంది బందీలుగా ఉన్నారు. అయితే 250 మందిలో మూడో వంతు మంది చనిపోయి ఉంటారని ఇజ్రాయెల్ భావిస్తోంది. గత ఏడాది నవంబర్లో పాలస్తీనాలో ఖైదీల మార్పిడి సందర్భంగా కొంతమంది బందీలను హమాస్ విడిచిపెట్టింది.